హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి గణేష్ శారీస్ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు సిటీ మార్కెట్కి అయితే వచ్చానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్ 9 అండ్ 129 అండ్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్గా కూడా హోల్సేల్ షాపు. రిటైల్ పర్పస్గా అయితే దయచేసి కాల్స్ అయితే చేయొద్దండి. ప్రజెంట్ అయితే సీజన్ స్టార్ట్ అయిపోయింది. అందులోనూ గణేష్ శారీస్లో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ రెగ్యులర్గా అయితే వస్తాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Beautiful collections, everyday new collections, new offers అయితే మన ఛానల్ అయితే రెగ్యులర్గా వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాం రండి.
అండి నమస్తే, గణేష్ శారీస్ షాప్ నెంబర్ 130 అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. సో ఈ రోజు మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ లో మనకైతే కొత్త కొత్త చార్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. లేటెస్ట్ కలెక్షన్ కోసా జార్జెట్ అనమాట. Pure georgette with zari lines concept అయితే వచ్చేసింది అనమాట. సో చాలా రోజులు అయిపోయింది ఈ ఐటమ్ లో మనకైతే ఐటమ్ వచ్చేసి మళ్ళీ అయితే రీస్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసి కొత్త కొత్త డిజైన్స్ తో మంచిగా సూపర్ గా ఉన్నాయి అనమాట. డిఫరెంట్ గా ఉన్నాయి, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ తో అయితే వచ్చేసినాయి అనమాట. సో sari అయితే ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఈ స్మూత్నెస్ చూసి క్వాలిటీని చూసి ఎందుకు ఒక శారీ అయితే ఓపెన్ చేయబుద్ధి అయితే ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను చూడండి.
Okay
జస్ట్ చాలా బాగా ఇచ్చాడండి మనకి పల్లో మ్యాచింగ్ అని బ్లౌజ్ మ్యాచింగ్ అని ఎంత బాగుందంటే ఇదిగోండి ఒకసారి పల్లో, ఇది వచ్చేసి పల్లో pattern అనమాట.
okay, all over flower design.
All over ఈ ఇట్లో ఏంటంటే అన్ని ఆల్ ఓవర్ ఫ్లవర్ చార్ట్సే వస్తాయి అనమాట. సో చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
Okay, మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
పక్కా 630 కటింగ్ అండి.
ఓకే
మనకి కటింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. శారీ కొనటంతోనే గొప్ప కాదండి, శారీ కటింగ్ కూడా ఉండాలి, క్వాలిటీ ఉండాలి, సేమ్ టైమ్ లో మనకి రేట్ కూడా బడ్జెట్ లో ఉండాలన్నమాట. సో ఆ టైప్ లోనే మీకు బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసాను. విత్ బ్లౌజ్ 630 కటింగ్ లో అయితే తీసుకొచ్చేసాను. ఇట్లా క్యాట్లాగ్ వైజ్ గా ఉంటాయండి. 6 కలర్స్ 8 కలర్స్ ఉంటాయి బండిల్ లో వచ్చేసి మనకి.
ఓకే
ఇట్లా క్యాట్లాగ్ వచ్చేసి బండిల్ టు బండిల్ అయితే తీసుకోవాలన్నమాట. టోటల్ గా మనకి దీంట్లో 8 కలర్ చార్ట్ వస్తుంది అనమాట. కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఓకే, మంచి పౌచ్ ప్యాకింగ్ కూడా వస్తుంది.
ఓన్లీ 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 299 మాత్రమేనండి. ఎందుకంటే చాలా the best క్వాలిటీ అనమాట. మార్కెట్ లో మీకు 349 నుంచి 339 దాకా అమ్ముతున్నారు అనమాట ఈ క్రోసా జార్జెట్ అనేది. మన దగ్గర అదే క్రోసా జార్జెట్ మనకు వచ్చేసి ఓన్లీ 299 రూపాయలు ఇవ్వటమే కాకుండా the best rate లో the best క్వాలిటీ ఇస్తున్నారు అనమాట. సో ఇట్లా మీకు డిజైన్ వైజ్ మిక్స్డ్ కాదు, ఇది కాదు, the best క్వాలిటీ మీకు ఫ్రెష్ ఐటమ్ 299 రూపాయలు అయితే వచ్చేస్తుంది అనమాట.
మంచి పౌచ్ ప్యాకింగ్ కూడా.
జెరీ లైన్ తో సిల్క్ అయితే మీకు ఏంటంటే క్రిస్టమస్ ఇప్పుడు పంచుకోవడానికైనా సరే, మీకు పెట్టుబడులు పెట్టడానికైనా సరే, సేల్ చేసుకోవడానికైనా సరే, ఇంటి దగ్గర రెగ్యులర్ యూజ్ కైనా సరే ఓన్లీ 299 రూపాయలు. The best, market లోనే లేదండి ఈ రేట్ కూడా.
ఓకే
ఇదైతే చూసుకున్న ఒకసారి ఇట్లా flower all over flower charts కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ ఫ్లవర్ చార్ట్స్ చూసుకోండి, చాలా డిఫరెంట్ అన్నమాట. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా చాలా చాలా మంచి క్వాలిటీ. ఎందుకంటే మంచి మన గణేష్ శారీస్ లో దొరుకుతుంది మీకు ఆల్రెడీ, మనకి ఎప్పటి నుంచో తెలుసు అనమాట. ఇప్పటి నుంచి కొత్త ఏం కాదు మన గణేష్ శారీస్ అంటే.
మంచి క్వాలిటీ ఇస్తాను, చాలా బడ్జెట్ రేట్ లో ఇస్తాను అనమాట.
పక్కా 630 కటింగ్ కూడా.
సో 100% కటింగ్ మెయింటైన్ చేస్తాను, ఎందుకంటే మన క్వాలిటీ రేట్ కన్నా ముఖ్యం కటింగ్ అనమాట.
కటింగ్
చాలా మంది వాంటింగ్, అందరికీ ఏంటంటే ఒక 10 రూపాయలు తగ్గుతుందండి మాకు అంటారు. సో 10 రూపాయలు తగ్గటం కాదండి, మంచి క్వాలిటీ కావాలి, 630 కటింగ్ కావాలి. చీర మనిషి కట్టుకుంటే సరిపోవాలి కదా. సో మనకి 6.30 కటింగ్ అంటే 6.30 ఎక్కచ్చిగా కొలత రావాలి. సో అది మెయింటైన్ చేస్తాం అనమాట. దాంతో పాటు మంచి మంచి డిజైన్స్, దాంతో పాటు మంచి రేట్లు, బడ్జెట్ ప్రైజెస్ ఏదైనా సరే మన గణేష్ శారీస్ అంటే బడ్జెట్ ప్రైజెస్ లోనే ఉంటాయి అనమాట.
బడ్జెట్ లో ప్రైజెస్.
సో అసలు మిస్ అయితే మీకు ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. మనకి ఆగనంటే నేను చీరలు అయిపోతాయి, ఎమ్మెల్యే అయిపోతాయి.
ఓకే,
ఇట్లా కలర్ చార్ట్ అండి టోటల్ గా మనకి 100% మీకు కూడా అయిపోతాయి.
తొందరగా అయితే గ్రాప్ చేసుకోండి.
నా దగ్గర తీసుకున్న వాళ్ళకి కూడా ఎమ్మండే అమ్మి మళ్ళీ ఎమ్మండే కాదు అది అన్నా మంచి చీరలు వచ్చేసినాయి అన్నా, మంచి రేట్లు ఇచ్చేసావు, మళ్ళీ అలాంటి శారీసే కావాలన్నా అది. సో అది అయిపోయింది కదా 299 లో, అదొక ఆఫర్ అనమాట మీకు. సో ఇదనమాట సూపర్ డిజిటల్ ఐటమ్, ఒక హల్చల్ అనమాట.
ఓకే,
ఈ ఐటమ్ కూడా మీకు నార్మల్ సిల్క్ శారీ కాదండి, ఇది నార్మల్ గా అందరూ అమ్మే సిల్క్ చీర, జార్జెట్ శారీ అయితే కాదు. ఇది వచ్చేసి మనకి పల్లో కూడా హెవీగా వచ్చింది అనమాట.
వీవింగ్
ఇట్లా పల్లో కూడా హెవీగా వచ్చేసింది. టోటల్ మనకి బుటీ కాన్సెప్ట్ వచ్చింది చూసారా.
బుటీస్ అన్ని కూడా వీవింగ్ sir.
సో బుటీ Weaving, మొత్తం వీవింగ్ ఇచ్చుకోండి ఒకసారి.
Okay
మార్కెట్ లోనే కొత్త రకాలు తీసుకొస్తామండి మనం, ఎక్కడా లేని తీసుకొస్తాం, the best rate లో బడ్జెట్ రేట్ లో తీసుకొస్తాం అనమాట.
okay, colour combination కూడా చాలా బాగుంది.
సో డిజైన్ కూడా చూసారు కదా, కలర్ కాంబినేషన్ కదండి, మన దగ్గర క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ లో కూడా ఎదుగుతాం అనమాట బెస్ట్ రేట్ లో కూడా. so Weaving స్టైల్లో కూడా మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసి మనకి ఫ్లవర్ చార్ట్, ఫ్లవర్ బంచెస్ అనమాట.
Weaving style. okay,
సో డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా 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 డిఫరెంట్ గా ఉన్నాయి. కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజ్ కూడా సూపర్.
చాలా బాగుందండి.
అంటే నేను ఏదో ప్లెయిన్ వచ్చింది అనుకున్నా కానీ, ఎల్లో కలర్ ప్లెయిన్ వచ్చింది అనుకున్నా కానీ మనకి కాంట్రాస్ట్ కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఈ డిజైన్స్ కూడా చూసుకోండి ఒక్కసారి, చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ కదా ఇవన్నీ.
ఓకే, మనకి లైట్ డార్క్ అన్ని కూడా ఉన్నాయండి.
ఇది చూడండి, ఫ్లవర్స్ కూడా మనకి యూనిక్ గా ఉంటాయి. ప్యాటర్న్స్ కూడా అందరి దగ్గర రెగ్యులర్ గా దొరికే ప్యాటర్న్స్ లా కాకుండా యూనిక్ ప్యాటర్న్స్ అన్నమాట.
ఓకే,
మనకి పట్టు చీరల్లో, ఫ్యాన్సీ చీరల్లో వచ్చే యూనిక్ ప్యాటర్న్స్ అనేది మన దగ్గర అయితే వచ్చేస్తాయి అనమాట. సో డిజైన్స్ కూడా చూసుకోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనకు వీడియో కాల్ చేసి మీకు నచ్చిన డిజైన్, అంటే మీకు ఏంటంటే అన్ని డిజైన్స్ చూపించలేం కదా. సో మీకు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతి డిజైన్ కూడా చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన సెలక్షన్ అయితే ఇస్తాను అనమాట. సో మన అడ్రస్ అంటే సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 130 అనమాట. వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది గుంటూరులో. సిటీ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. షాప్ నెంబర్ 130 గణేష్ శారీస్ అంటే ఇంకా చెప్పేదే లేదు. సో అందరికీ నోటెడే అనమాట. మాక్సిమం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆన్లైన్ లో కొంటారండి. గుంటూరు ఆ చుట్టుపక్కల కొంచెం ఎక్కువగా తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఏంటంటే షాప్ వచ్చి చూసుకుంటే క్వాలిటీ చూసుకోవచ్చు. ఆన్లైన్ లో కొనేదానికన్నా షాప్ వస్తే మనం క్వాలిటీ చూసుకోవచ్చు, రేట్ కంపారిజన్ చూసుకోవచ్చు, ఎక్కడెక్కడ ఎంత పడుతుందని. సో ఇక ఆటోమేటిక్ గా మన దగ్గరకు వచ్చిన తర్వాత మన క్వాలిటీ చూసిన తర్వాత ఇంక ఎక్కడికే పోరు. మన క్వాలిటీ చూసిన తర్వాత కూడా, రేట్ చూసిన తర్వాత కూడా. సో ఇక్కడ మహా అయితే 4 రకాలు 5 రకాలు పెడతాం. అదే మనం షాప్కి వచ్చామనుకోండి చాలా రకాలు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఇంకా మధ్య పోద్ది అనమాట. అన్ని డిజైన్స్ వస్తాయి మన గణేష్ శారీస్ లో.
అన్ని బేల్స్ కూడా రెడీగా ఉన్నాయి.
అన్ని బేల్స్ కూడా రెడీగా ఉన్నాయి మీకు. ఏ రోజు ఆ రోజు ఫ్రెష్ అప్డేట్, ఫ్రెష్ బేల్స్ అనేవి ఉంటాయి కాబట్టి అన్ని రకాలు కలిపి అన్ని సేల్ చేయడానికి అయితే పర్టికులర్ గా ఒక ఐటమ్ రెండు ఐటమ్సే కాదు కదా, మనకి 10 రకాలు 15 రకాలు కలిస్తేనే కదా మీరు అక్కడ చూపించుకొని మీకు అక్కడ సేల్ చేసుకుని డిఫరెంట్ గా సేల్ చేయడానికి. అట్లాగే నేను అందుకని ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపు రావడానికి ట్రై చేయండి. మీకు కుదరలేదు అన్న, నాకు కుదరట్లేదు లాంగ్ అన్న అనుకుంటే వీడియో కాల్ చేయండి, అన్ని డిజైన్స్ చూపిస్తాను. ఒక ఐటమ్ వీడియోలో పెట్టిన ఐటమ్ ఒకటే కాదండి, వీడియోలో పెట్టడానికి ఏంటంటే మన ఐటమ్ ఉంది ఇట్లా షాప్ ఉందని చెప్పడానికి మాత్రమే.
ఓకే
సో వీడియో కాల్ చేస్తే ఏంటంటే మీకు ప్రతి ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా రేట్, బడ్జెట్ రేట్ నుంచి 150 రూపాయలు కానించి అప్ టు 3000 4000 దాకా కూడా మన దగ్గర ఐటమ్స్ ఉంది. అందరి దగ్గర మష్రూమ్ జార్జెట్స్ కానీ రంకర్స్ కానీ ఇవి దొరకండి, మన దగ్గర అవి కూడా దొరుకుతాయి. ఇప్పుడు రామాంగో అని ఫుల్ హల్చల్ చేస్తున్నాయి, రామాంగో శారీస్ కూడా మన దగ్గర అయితే ఉన్నాయి అనమాట. ఇట్లా ఈ డిజైన్స్ అయిపోయినాయి కదా, ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి.
ఓకే,
సో కొత్త డిజైన్ అండి, ఈ మార్కెట్ లో షైనింగ్ గా ఉంది, కొంచెం కొత్తగా కనిపించింది నాకు కూడా.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
సో మరి ఇవ్వాలిగా, కొత్తగా కనిపిస్తే మార్కెట్ లో తీసుకొచ్చేసేయాలిగా.
కొత్త కొత్త వెరైటీస్
తీసుకురావడం గొప్పతనం ఏముందండి, మంచి రేట్ ఇవ్వాలండి, మంచి క్వాలిటీ ఇవ్వాలా. సో తీసుకొచ్చేసాను, మీకోసం తీసుకొచ్చేసానండి. డిఫరెంట్ గా ఉంది, మెరుస్తా ఉంది చీర కూడా. ఎందుకో క్రిస్మస్ కి హల్చల్ చేస్తా ఉండాలన్నమాట ఈ శారీ కూడా.
చాలా బాగుందండి.
పల్లో చూడండి, ఫుల్ షైనింగ్ తో ప్యూర్ జరీతో వచ్చింది అన్నమాట శారీ కూడా మీకు.
ఫుల్ షైనింగ్ ఉందండి. టిష్యూ టైప్ వచ్చిందండి.
పూర్తి జరీ, మొత్తం జరీ, మొత్తం జరీ లైన్స్ తోనే.
మొత్తం కూడా జరీ లైన్స్ లైన్స్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే డిజిటల్ ప్రింట్ అన్నమాట. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మిల్ ప్రింట్ కాదండి, డిజిటల్ ప్రింట్.
ఓకే,
మిల్ ప్రింట్ కి డిజిటల్ ప్రింట్ కి తేడా ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఏంటంటే కొంచెం క్లారిటీ ఉంటుంది అనమాట. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ నీట్నెస్ అనేది క్లారిటీ వస్తుంది. మీకు మిల్ ప్రింట్ ఏంటంటే ముద్దలాగా వచ్చేసింది అనమాట. సో అది తెలుసుకోండి ఫస్ట్ ఏంటంటే కొంచెం క్లారిటీ కోసం. అంటే రెండు డిజైన్స్ ఉంటాయి మనకి, అన్ని చెప్పరు అందరూ, మనం ఏంటంటే చెప్పేస్తాం అనమాట. అన్ని వ్యాపారం సీక్రెట్లు అన్ని ఓపెన్ చేసేస్తాం అనమాట, నోటి కూడా నాకు. సో డిజైన్ చూసుకోండి ఒకసారి ఎంత బాగుందో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా.
చాలా బాగుంది.
దీంట్లో అయితే మాత్రం అన్ని ఫ్లవర్ చార్ట్స్ వచ్చినాయండి, చాలా క్లాసీగా ఉన్నాయి డిజైన్స్ కూడా. ఒకసారి ఇదిగోండి, బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి, బాగుంటుంది కదా, చాలా సూపర్ గా ఉందన్నమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ ఉన్నాయి అనమాట.
ఓకే, మొత్తం
కలర్స్ వచ్చేసి 8 రంగులండి, చాలా 8 అండి, 10 ఉన్నాయా, 8 ఉన్నాయా, 8 ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి ఒక్కొక్క కలర్ చూసుకోండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క స్పెషల్ అన్నమాట.
ఓకే, లైట్ డార్క్ అన్ని కూడా
లైట్ డార్క్ పేస్టల్ అన్ని డిజైన్స్. జస్ట్ మీకోసం నేను ఒక 2 డిజైన్స్ తీసుకొచ్చాను. డైలీలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్ని కొత్తలేం కదా, 2 డిజైన్స్ శాంపిల్ కి. ఇదేంటంటే స్వీట్ కొట్టుకెళ్తే జిలేబీ కొంచెం పెడతారు చూసారా, తర్వాత అన్ని కొనేస్తారు, ఆ టైప్ అనమాట. సో ఈ టైప్ అయితే ఐటమ్ బాగుంది, డిఫరెంట్ గా ఉంది, డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్, కలర్ చార్ట్ కూడా సూపర్ అండి.
కలర్ చార్ట్ కూడా బాగుందండి.
శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా లేదు, చాలా క్లాసీగా ఉంది.
చాలా బాగుంది.
సో నేనైతే చాలా తక్కువలో ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయానండి.
పెట్టుబడులకి
చాలా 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 తక్కువ ప్రైస్ అనమాట.
350 చెబుతారా 400 చెబుతారా అని అనుకోవచ్చు. సో ఏముందిరా బాబు నువ్వు వేయడానికి రేట్లు అనుకోవచ్చండి. మార్కెట్ లో ఇచ్చే రేటు కన్నా చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 289 రూపాయలు మాత్రమే.
289కి.
289 రూపాయలు మాత్రమే. సో ఇప్పుడు ఇచ్చాను కదా, దీన్ని బీట్ చేయండి డిజైన్, ఈ రేట్ Beat చేయండి.
Okay, okay.
క్వాలిటీ ఏమంటే క్వాలిటీ ఇంపార్టెంట్ మీకు. దాంట్లో ఏంటంటే ఇంకో రకమైన తీసుకొచ్చి తక్కువ క్వాలిటీ తీసుకొచ్చేసి నేను మీకన్నా తక్కువ పెట్టాను అనొచ్చండి. The best rate ఇవ్వాలి, the best quality, రెండు ఇంపార్టెంట్ మనకి.
Digital print main.
అందులోనూ డిజిటల్ ప్రింట్, మిల్ ప్రింట్ కాదు, మళ్ళీ మార్కెట్ లో మిల్ ప్రింట్లు ఎక్కువ ఉన్నాయి. అందుకనే చిన్న క్లారిటీ ఇచ్చాను మీకు, అది తెలుసుకుంటారని.
Okay,
so దీంట్లో చూశారు కదా,
శారీకి అసలు చాలా వర్త్ అండి అసలు.
చాలా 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 వర్త్. ఎందుకంటే నేను ఏదో నోరు జారేసాను, ఈ బిల్లు కూడా చూడలేదు. ఏంటంటే ఆఫర్ ఆఫర్ అని చెప్పేసి ఇచ్చేసాను. ఓన్లీ 289 రూపాయలు మాత్రమే అండి.
నిజంగా ఆ ప్రైస్ అయితే ఖచ్చితంగా ఉండదండి.
దయచేసి ఏంటంటే ఒక్క రిక్వెస్ట్ అండి, ఇది మాత్రం సెట్ వైజ్ గా తీసుకోండి. ఎందుకంటే 8 రంగులు ఉంటాయి, 8 రంగులు మాత్రం తీసుకోవాలి. దీంట్లో అయితే 4 రంగులు ఇవ్వలేదు, ఎందుకంటే చాలా తక్కువ రేటుకు పెట్టాను.
ఓకే,
నాకు 280 రూపాయలు పడితే ఇంకో 9 రూపాయలు వేసుకొని పెట్టానండి.
అవునండి, చాలా తక్కువ.
ఓ లేక ఓపెన్ గా చెబుతున్నాను, ఓపెన్ రేటు దీంట్లో 9 రూపాయలు లాభం అంతే.
ఓకే,
మరి చీరకు 8 రూపాయలు 9 రూపాయలు లేకుండా కూడా చేయలేం కదా, మరి అంత అట్లా చేస్తున్నా అని చెప్తే అబద్ధం చెప్పినట్టే. సో అసలు నమ్మమాకండి, మినిమం 10 రూపాయలకి చేస్తామండి. సో 289 రూపాయలు మాత్రమే. ఇలా గణేష్ శారీస్ లో ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా క్యాటలాగ్స్ కూడా వచ్చినాయి. మనకి రిప్లికా క్యాటలాగ్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా క్యాటలాగ్స్ లో కానీ అన్ని రకాలు కూడా మన గణేష్ శారీస్ లో ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. షాప్ కి వచ్చేసేయండి మేడం, ఎందుకంటే వీడియోలో చూసి మనకు ఆర్డర్ చేసుకోవడం కన్నా షాప్ రావడం the best option అన్నమాట.
ఈ సీజన్ టైంలో మెయిన్ గా రావాలి.
ఈ సీజన్ టైంలో కొంచెం ఏంటంటే కాల్స్ కూడా పట్టించుకోలేని పరిస్థితి, ఎందుకంటే తిండి కూడా లేదు వాస్తవంగా, అంత బిజీగా ఉంటున్నాం మీ దయ వల్ల. సో ఇలాగే కంటిన్యూ చేయండి, మన సపోర్ట్ ఇలాగే చేయండి. మంచి మంచి items the best quality the best రేట్లు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Thank you అండి.